రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్లోని రమాదేవి పబ్లిక్ స్కూల్లో రామోజీ గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావుకు పాఠశాల సిబ్బంది, ఉపాధ్యాయులు, విద్యార్థులు ఘన నివాళులర్పించారు. పాఠశాల పునఃప్రారంభమైన తొలి రోజున రెండు నిమిషాల పాటు మౌనం పాటించి రామోజీరావుకు అంజలి ఘటించారు. పాఠశాల సంగీత ఉపాధ్యాయుడు సింహ రచించిన స్వరకల్పన చేసిన మహాప్రస్థానం మరో ప్రపంచ నిర్మాణం మీతోనే మీతోనే అనే గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా రామోజీరావు ఆయన రంగాల్లో అందించిన సేవలను పాఠశాల ప్రిన్సిపల్ ఖమర్ సుల్తానా విద్యార్థులకు వివరించారు.
మహనీయ రామోజీ ఆశ్రయవాసి వివిధ విభూషి, మీరే కదా మీకు సాటి. విద్యా వ్యాపార వ్యవసాయం వార్తా చిత్రం ఏమైనా మీ పాత్ర మాత్రం అద్భుతం. దర్శక ఆదర్శక మీ బాటలోనే సాగేమిక, సేవిక మానావిక విరామమెరుగని శ్రామిక, మీ అడుగుల గురుతులు చెరగిపోవు ఏ సాధ్యం. దర్శక ఆదర్శక మీ బాటలోనే సాగేమిక, సేవిక మానావిక విరామమెరుగని పాలక.